రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయని కేంద్ర రాష్ట్రాలకు బుద్ధి చెప్పే విధంగా బీసీలంతా ఐకమత్య రథంలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలను అధిక సంఖ్యలో గెలిపించి తమ సత్తా చాటాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి పేర్కొన్నారు. వరంగల్ కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన సమావేశంలో మరపల్లి మాధవి మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయకుండా నిర్వహించే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలంతా ఒక్కటై బీసీలను అధిక సంఖ్యలో గెలిపించుకుని బీసీ సత్తా చాటాలని పిలుపునిచ్చారు.
ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గారు నిన్న కామారెడ్డిలో రైలు రోకో చేయడం జరిగింది. ఆ చేసిన సందర్భంలో మీరు ఇస్తానన్నటువంటి హామీ నిలబెట్టుకోకపోవడం వల్ల అక్కడ మహిళలను కూడా చూడకుండా అతి దారుణంగా మహిళలందరినీ కూడా అరెస్ట్ చేసి బట్టలు కూడా చిరిగిపోయే విధంగా అరెస్టు చేయడం దాన్ని ఈరోజు తెలంగాణ జాగృతి మహిళా విభాగం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అనంటే మీరు చెప్పిన హామీనే అమలు చేయండి అని చెప్పేసి అడగడం జరిగింది కవితక్క గారు. వేరే కొత్తగా గొంతమ్మ కోరికలు ఏమి కోరలేదు. బీసీలకు ఇచ్చిన హామీ నెరవేర్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు పోవాలి, అప్పటి వరకు ఆపాలి అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ హక్కు కూడా లేదా? మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి కుమ్మక్కై బీసీ ప్రజలను మోసం చేయడంలో ఇప్పటికైనా బీసీ ప్రజలందరూ మనం గమనించాలి. ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ మీరు నోటిఫికేషన్ ఇచ్చారో ఇచ్చినటువంటి రిజర్వేషన్ చూసుకున్నట్లయితే 42% రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పారు, కానీ 17% మాత్రమే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. అంటే మీరు ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి మీకు ఒక బలమైన నమ్మకం ఉందో అక్కడ మీకు అనుకూలంగా రిజర్వేషన్ని తెచ్చుకోవడం జరిగింది. ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఏవైతున్నాయో గతంలో కేసీఆర్ గారు తండాలను గ్రామ పంచాయతీలు వేసారు. అలాంటి చోట ఒకరు లేదా